Welcome back to our channel. ఇప్పుడు ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. పిల్లల మనసుల్లో ఎంత ఎన్ని డౌట్స్ ఉంటాయో అన్నీ కూడా ఇప్పుడు వాళ్ళు బయటికి చెప్పడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి, ఈ రోజుతో లాస్ట్ కాబట్టి. ఎందుకు అంటే వాళ్ళు ఇంట్లో ఉన్నంతసేపు మేము బుక్ దగ్గర కూర్చున్నాము, మేము చదివాము, అన్నీ మాకు వచ్చేసు, ఎగ్జామ్కి వెళ్ళే ముందు కూడా చాలా బాగా చదివాను, అన్నీ రాసేస్తాను అని నేను చెప్తారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత స్టార్టింగ్ ప్రాబ్లం అన్నా ఉంటుంది, ఎండింగ్ ప్రాబ్లం అన్నా ఉంటుంది. లేదు మధ్యలో మనకు చదువుకున్నటువంటిది లాస్ట్ ఫస్ట్ వస్తుంది, మధ్యలో రాదు. ఎందుకు ఇంట్లో ఉన్నప్పుడు బాగా వచ్చినట్టు అనిపించింది మేడం, ఎగ్జామ్ హాల్ లేకపోతే ఎందుకు రాలేదు అంటే, అది ఇంట్లో ఉన్నప్పుడు మీరు చూసినప్పుడు మీకు తెలిసినట్టు, మీకు పరిచయం ఉన్నట్టు మీ బ్రెయిన్ మిమ్మల్ని మభ్య పెడుతుంది. అది చూస్తే పదిసార్లు ఒకదాన్ని మనకు గుర్తున్నట్టు ఉంటుంది. కానీ చూడడం వల్ల మన మైండ్ వివేకానంద స్వామి వివేకానంద లాగా గ్రాప్ చేసుకొని మొత్తం మన బ్రెయిన్లో ఉంచుకోలేదు కదా. మనం పదే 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 ఒక క్వశ్చన్ రిపీటెడ్గా చూడడం వల్ల ఆ క్వశ్చన్ వచ్చిన ఫీలింగ్ మనకు కలుగుతుంది, అంతే. ఇల్యూషన్స్ అంతే, భ్రమ. మన బ్రెయిన్ ఎప్పుడు కూడా కష్టపడడానికి ఇష్టపడదు, ఎప్పుడు కూడా ఎస్కేప్ కావడానికే మనల్ని డివేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి డియర్ పేరెంట్స్, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే చూడడం కాదు, చదవడం. మరి ఎలా గుర్తుంటుంది అంటే మీరు నేర్చుకున్నటువంటి విషయాన్ని పక్కన వాళ్ళకి అప్పచెప్పండి. లేదు పెన్ను పేపర్ తీసుకొని రాయండి ఒకసారి చూడకుండా. లేదు కళ్ళు మూసుకొని ఒక విజువలైజేషన్ రూపంలో గుర్తు తెచ్చుకోండి. ఎక్కడ స్ట్రక్ అయిపోతుందో, ఎక్కడ ఆగిపోతున్నామో తెలుసుకొని వెనక్కి వచ్చి మళ్ళీ మీరు దాన్ని రివిజన్ లాగా చేసుకున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం స్టార్టింగ్ ప్రాబ్లం ఉండదు, ఎండింగ్ ప్రాబ్లం ఉండదు, ఎక్కడ మనం మర్చిపోం. కాబట్టి ఇవి ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ క్వశ్చన్ మనకు వచ్చినట్టు భ్రమపడుతూ ఉన్నామా, నిజంగానే మనకు వచ్చా అని తెలుసుకోవాలంటే ఈ త్రీ పాయింట్స్ ఫాలో కండి. ఒకటి చూడకుండా రాయడం, రెండు పక్కన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, మూడు మనకు వచ్చినటువంటి క్వశ్చను మనం కళ్ళు మూసుకొని ఒక్కసారి అంతా గుర్తు తెచ్చుకోవడం. ఎక్కడైనా స్ట్రక్ అయిపోయిందంటే మళ్ళీ బ్యాక్, గో బ్యాక్ అని వెళ్ళిపోవడం, మళ్ళీ చదవడం.